ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రజల్ని భయాందోళనకు గురి చేసేలా ఉందని జై భారత్ పార్టీ వ్యవస్థాపకుడు మాజీ జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. అనకాపల్లిలో న్యాయవాదులతో ఆయన సమావేశమయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను వ్యతిరేకిస్తూ అనకాపల్లిలో 100 రోజుల పాటు న్యాయవాదులు నిరసన దీక్ష చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ చట్టం అమలైతే రైతులు మరింత ఇబ్బందులు పడాల్సి వస్తుందని తెలిపారు. ఈ చట్టం ఎలా ఉంటే బాగుంటుందో అనకాపల్లిలోని న్యాయవాదులు చర్చించి ఒక నివేదికను తయారు చేయాలని లక్ష్మీనారాయణ కోరారు.
ప్రస్తుతం ఉన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఏమైందంటే, ఇంతకు ముందు ఉన్న న్యాయపరంగా ఉన్న భూమికను టోటల్ గా పక్కన పెట్టి మీకు ఏవైనా ల్యాండ్ డిస్ప్యూట్స్ వస్తే నేరుగా మీరు హైకోర్టుకు వెళ్లాలని తెలియజేయడం అన్నది ప్రజల్లో భయాందోళన కలుగజేసే విషయం. ఈ విధంగా మా భూములు మా దగ్గర ఉంటాయా, లేకుంటే మా భూములను ఎవరైనా కబ్జాలు చేస్తారా, ఈ కబ్జా చేసే ప్రక్రియలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైనా వాళ్లకు ఉపయోగపడుతుందా అన్న భీతి కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే జ్యుడిషియరీ ఉంది అంటే కొంత కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎప్పుడైతే జ్యుడిషియల్ రోల్ పక్కన పెట్టామో ప్రజలు అయోమయ స్థితిలో పడి ఏ విధంగా ఈ భూమిని ఎవరు ఆక్రమించుకుంటున్నారో అన్న భయంతో ఉండడం వల్ల దీనిలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది.